Hi my YouTube family. కొంచెం హెల్త్ బాగోలేదు, కొంచెం ఐ ప్రాబ్లం వచ్చింది, అందుకే వీడియోస్ తీయడం లేదు. ఇక వీడియోలోకి వెళ్తే శివరాత్రి నోము కథ అండి, చాలా బాగుంటుంది. చివరి వరకు చూసి సపోర్ట్ చేయండి. పూర్వకాలంలో ఒకానొక దేశంలో ఒక బ్రాహ్మణ పండితుడు ఉండేవాడు. అతడెంతటి విద్యా సంపన్నుడో అతడి దారిద్ర్యం అతడిని వేధిస్తుండేది. ఎంత ప్రయత్నించినా చేతికి చిల్లిగవ్వైనా లభించేది కాదు. ఇందుకు జతగా అతడి ఆరోగ్యం కూడా అంతంత మాత్రంగా ఉండేది. ఈ దుర్భర పరిస్థితులతో మరొకరిని యాతన పెట్టడం ఇష్టం లేక వివాహం చేసుకోలేదు. నా అన్న వారెవరూ లేక, సేవలు చేసే ఇల్లాలు లేక అతడు ఎంతగానో బాధపడుతుండేవాడు. క్రమక్రమంగా అతడికి జీవితం మీద విరక్తి కలిగింది. ప్రాణాలు తీసుకోవడం శాస్త్రసమ్మతం కాదని, నారు పోసినవాడు నీరు పోయకపోతాడా అని కాలాన్ని గడుపుతుండేవాడు. క్రమక్రమంగా ఓర్పు నశించింది. ఇక ప్రాణత్యాగం ఒకటే తనకు తప్పనిసరి మార్గమని నిర్ణయించుకున్నాడు. నీటిలో పడాలి, అగ్నికాహుతి కావాలి, కత్తి కటార్లతో పొడుచుకోవాలి, విషాన్ని తినాలి అని పలు విధాలుగా ఆలోచిస్తూ క్రమంగా నిద్రలోకి ఒదిగిపోయాడు. నిద్రలో అతనికి పరమేశ్వరి సాక్షాత్కరించి, ఓయి, ప్రాణం తీసుకోవాలని దేనికి ప్రాకులాడెదవు? సదాశివుడు కన్నా దయామయుడు లేడు. ఆ శంకరుని కరుణా కటాక్షములను పొంది తరించు అని చెప్పింది. మేలుకొన్న విప్రుడు ఒక పండితోత్తముని దగ్గరికి వెళ్ళి తన బాధలను, తనకు వచ్చిన కలను చెప్పి శివకరుణ కొరకు తానేమి చేయాలి అని ప్రశ్నించాడు. విప్రోత్తమ, పార్వతీ పరమేశ్వరులు జనని జనకులు కదా, జగదాంబ నిన్ను కరుణించి ఈశ్వర కటాక్షం పొందమని ప్రబోధించింది. ధన్యుడవు. శివునకు ప్రీతి అయిన రోజు శివరాత్రి. ప్రతి మాసంలో ఆఖరి మూడవ రోజు శివరాత్రి అవుతుంది. ఆనాడు నీవు నదీ స్నానం చేసి ఉపవాసముండి ఆ రాత్రంతా శివనామార్చనతో జాగారం గడిపి ప్రత్యూష కాలంలో శివలింగాన్ని పూజించి ఇలా మహాశివరాత్రి వరకు గడుపు. ఆనాడు కలిగిన మేరకు ఎవరికైనా ఒకరికి ఒక ఫలమో తృణమో ఇచ్చి నమస్కరించి వారి ఆశీస్సులు పొందు. నీ బాధలు తీరుతాయి, దారిద్ర్యము తొలగిపోతుంది, ఆరోగ్యవంతుడవుతావు అని చెప్పగా ఆ ప్రకారం భక్తి శ్రద్ధలతో శివరాత్రి నోము నోచుకొని అతడు జీవితాంతం సుఖంగా ఉన్నాడు. ఉద్యాపనం. ప్రతి మాస శివరాత్రి నాడు శివలింగార్చనతో నిరాహారం జాగారం చేయాలి. ఇలా సంవత్సరకాలం ప్రతి మాస శివరాత్రి నాడు ఆ మరునాడు ఒక నిరుపేదకు కలిగిన మేరకు దానం చేయాలి. మహాశివరాత్రి పర్వదినాన క్షణమైన వ్యర్థం చేయక శివాక్షరిని జపించాలి, శివునకు అర్చన చేయాలి. ఆనాడు శక్తి కలిగిన మేరకు అన్నదానం, ఆర్థిక సహాయం నిరుపేదలకు అందించి వారి ఆశీస్సులు పొందాలి. ఇది అండి. వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.